కాలాలు ఎన్ని మారినా ఏనాటికి చెక్కు చెదరని విశిష్ట బంధం గురు శిష్య సంబంధం. కన్న తల్లిదండ్రులను పట్టించుకోని రోజుల్లో పూర్వ విద్యార్థులు ఆర్థిక సహాయం చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చి పట్టణానికి చెందిన ఉపాధ్యాయుడు కృష్ణమూర్తి అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో కౌన్సిలర్ యానాదిరెడ్డి సహకారంతో తమ గురువు అనారోగ్యం బారిన పడ్డారని విషయం తెలుసుకున్న శ్రీ సాయినాథ్ కళాశాల 2002 సంవత్సరానికి చెందిన ఇంటర్మీడియట్ విద్యార్థులు గురువు అయిన కృష్ణమూర్తికి ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా స్వయంగా కృష్ణమూర్తి ఇంటికి వెళ్లి నగదును అందజేసి ఆరోగ్య విషయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు రవి, బ్రహ్మయ్య, సమీవుల్లా, ఖాజా మాట్లాడుతూ పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆయనకు ఆర్థిక సహాయం చేశామన్నారు. సమాజంలో ప్రతి విద్యార్థికి జ్ఞాన సంపద ఉపాధ్యాయుల ద్వారానే వస్తుందన్నారు. తమ గురువు కుటుంబానికి తోటి విద్యార్థులు చేయూతను అందించడం అభినందనీయమన్నారు.
2000, 2002 బ్యాచ్ మాది. సాయినాథ కాలేజీలో మేము 2002 దాకా చదివాము. అక్కడ మాకు మేము సిఈసి గ్రూపు ప్లస్ మాకు బైపీసీ వాళ్ళు, ఎంపీసీ వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారు సార్ తరఫున కూడా.
గ్రూప్ పేరు, గ్రూప్ పేరు,
మేము సడన్గా 25 ఇయర్స్ తర్వాత మేము అందరం గెట్ టుగెదర్ అవ్వాలని ఒక ఆశతో మేము గెట్ టుగెదర్ పోయిన నెల, ఈ నెల 4వ తేదీ నిర్వహించాము. సడన్గా మాకు యానాదిరెడ్డి సార్ వల్ల మా సార్ కృష్ణమూర్తి సారు ఆరోగ్య పరిస్థితి కొంచెం బాగలేదని తెలిసింది. ఆయన కొంచెం సిజేరియన్ ఆపరేషన్ చేయించుకున్నారు. దానివల్ల మా సారు యానాదిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేశారు మాకు, ఒరే మీ వల్ల ఏదైనా ఆర్థిక సాయం చేయగలిగితే కొంచెం చేసి సార్కి కూడా కొంచెం ఆదుకోండి అని చెప్పారు. దానివల్ల మేము వీలైనంత వరకు అందరితో కలుసుకొని
పేర్లు నాలుగు పేర్లు,
గెట్ కొంచెం సార్కి కొంచెం హెల్ప్ చేసాము.
పేర్లు,
మాలాద్రి, సమీవుల్లా, బ్రహ్మయ్య, పెంచలయ్య, హజరత్,
లేడీస్ పేర్లు కూడా, లేడీస్ పేర్లు, లేడీస్ పేర్లు కూడా చెప్పు.
మణి, ప్రభాకరు, ఇంకా దామోదర్, మనోహర్.
ప్రభాకర్, దామోదర్, మనోహర్,
లేడీస్ తరఫున కూడా మాకు 20,000 వచ్చింది.
భవానీ.
భవానీ, అందరికీ ప్రతి ఒక్కరు ఎవరెవరైతే హెల్ప్ చేశారో సార్కి వాళ్ళందరికీ మా తరఫు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
ఇంకా ఏదైనా ఫర్దర్గా ఇంకా చేయగలిగింది ఏదైనా ఉంటే మా తరఫున, మా బ్యాచ్ తరఫున నలుగురిని కలుపుకొని ఇంకేదైనా చేయగలిగితే సార్కి అది కూడా సాయం చేద్దామని కోరుకుంటున్నాం.
రావడం చేస్తాం.
కాకపోతే మాకు షార్ట్ పీరియడ్ వల్ల మేము కొంచెం తొందరగా ఇది చేయలేకపోయాము, కొంచెం అమౌంట్ సరిగ్గా సెట్ చేయలేకపోయాము, అందరికి కొంచెం ఇబ్బందులు ఉండబట్టి. నెక్స్ట్ ఇయర్ దేవుడి దయ వల్ల ఇంకొంచెం బాగా ఏదైనా ఉంటే అందరిని కలుపుకొని మిగతా వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా గెట్ టుగెదర్ చేయాలనుకుంటున్నాం. ఒకవేళ అది కుదిరితే అందరం కూడా ఇంకొంచెం పెద్ద అమౌంట్గా చూసి సార్కి సాయం చేస్తున్నాము.
ఇంటర్మీడియట్ పిల్లకాయలు నాలుగో అయితే గెట్ టుగెదర్ చేశారు.
అవునులే. ఆ!
ఏం సార్ ఏంది పిల్లకాయలు చెప్పా, వాళ్ళు ఏదో కొంత ఆర్థిక సహాయం చేస్తానని వచ్చాను సార్.
ఆ!
అదే చేయాలి, అంతకన్నా కొట్ట
మీరెక్కడ?
ఇక్కడ లేరా?
ఇక్కడ నేను ఇక్కడ నుంచి సంవత్సరాలు వెళ్ళిపోయింది నాకు ఇట్ట. నన్ను తరిమే మా అమ్మ బాగుంది.
మీ అమ్మ వాళ్ళు బాగున్నారా?
మా నేను పరిచయం
తెలుసులే. అంటే ఏమో తెలియదు నాకు వాళ్ళందరూ.
నీకు తెలీదు, నేను అందరూ తెలుసు.
నువ్వంటే తెలుసు. ఆ.
మరి చెప్పా ప్రతి సంవత్సరం చేయండి బ్యాచ్ వరకు, లేదంటే మీకు ఎవరైనా ఒప్పుకోకపోతే నాకు చేయండి, నెంబర్ నేను మాట్లాడతా.
మేము చేస్తాం సార్.
నువ్వు కూర్చో.
ఫోన్ల తర్వాత ఫోన్ చేస్తాను.
అయ్యా ఎంతో కొద్దిగా లేదు నేను మొన్న వచ్చినప్పుడు కూడా రాలా. అది ఒకటి లాగేదాత మాట్లాడి అది ఒకటి రిలీజ్ చేసి ఏం నష్టం ఏమి?
మనం చెప్పే దాంట్లో తప్పే ఉందిలేండి సార్. ఇప్పుడు అందరూ బాగుపడ్డారు,
ఇప్పుడు 40 మంది ఉండరు, నాకు ఎందుకులే నేను చెప్పాను, దేవుడి వల్ల చేశారు, అది
అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు లేదు మాకు సార్ చెప్పబట్టి మాకు అది తెలిసింది కానీ లేకపోతే తెలియదు.
అవసరం లేదు. అయ్యా ఎంతో కాలం అవుతారు, ఎంతో చేయమని చెప్పా, వాళ్ళు కృతజ్ఞతలు తెచ్చారు, ఇబ్బంది లేదు. మేము ఉంటే చేస్తాం, లేకుంటే చెప్పాము.
చేస్తే
దేవుడు ఎంతో పోతే మేము చేయలేదు, వాళ్ళ చేత చేపిస్తాం కదా.
అది.
ఇప్పుడు నేను చేసి గ్రూప్లో పెట్టాలి దీన్ని.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.